అనంతపురం జిల్లా రాప్తాడు నియోజకవర్గం ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి పరిటాల సునీత కక్కలపల్లి పంచాయతీ సమీపంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ ప్రచారంలో టీడీపీ సైకిల్ గుర్తుకు ఓటు వేయాలని పరిటాల సునీత ప్రజలను అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కూడా ప్రత్యేకంగా కూడా చెప్తున్నా. ఈసారి వచ్చే తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు సీఎం అవుతారు, దాంతోపాటు నేను కూడా ఎమ్మెల్యే అవుతాను. మీ అందరి ఆశీస్సులతో నేను ఎమ్మెల్యే అవుతాను. తప్పకుండా ఈ కాలనీ ప్రతి ఇంటికి కూడా నీళ్లు ఇస్తానని మీకు అందరికీ నేను మాటిస్తున్నా. చంద్రబాబు నాయుడు గారు కూడా పథకాలు కూడా చాలా పెట్టారు. మన మహిళలకు కూడా మన ప్రభుత్వం వస్తేనే ఎంతో మంది చదువుకునే పిల్లలు ఉన్నారు. నిరుద్యోగ వృత్తి కూడా వాళ్ళకి నెల నెల 3,000 రూపాయలు ఇస్తామని మన అన్నగారు కూడా చెప్పారు డిగ్రీ పూర్తయిన వాళ్ళకి. అదేవిధంగా మన అమ్మఒడిని చెప్పి కేవలం ఒకరికే ఇస్తున్నారు. కానీ మన అన్న చంద్రబాబు నాయుడు గారు తల్లికి వందనం కింద ఎంతమంది పిల్లలుంటే అందరికీ కూడా సంవత్సరానికి 15,000 ఇస్తానని చెప్పిన ఘనత మన అన్న చంద్రబాబు నాయుడు గారు. ఈ రోజు మన మహిళలు ఉన్నాం, 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల దాకా ఎవరైతే ఉన్నామో వాళ్ళందరికీ కూడా నెల నెల 1,500 రూపాయలు మీ ఖాతాలో కూడా పడుతుందని కూడా చెప్తున్నాం. ప్రతి కుటుంబానికి 3 సిలిండర్లు కూడా మనం ఇస్తున్నాం. దాంతో పాటు మరొకటి ఇంకోటి మన మహిళలు కూడా చాలా వరకు బస్సు ప్రయాణం ఫ్రీ. అనంతపురం జిల్లాలో మనం ఎక్కడికి వెళ్ళాలన్నా బస్సు ప్రయాణం కూడా ఫ్రీగా ఉంటుంది మన మహిళలకు అని చెప్తున్నాం. ఈ విధంగా చంద్రన్న పెళ్లి కానుక కూడా 1,00,000 రూపాయలు ఇస్తున్నాం. చంద్రన్న సంక్రాంతి కానీ, రంజాన్ తోఫా కానీ, దుల్హన్ పథకం కానీ ఇవన్నీ కూడా మళ్ళీ కంటిన్యూగా కొనసాగిస్తామని కూడా చెప్తున్నాం. దాంతో పాటు మా బీసీ సోదరులు కూడా చెప్తున్నాం, ప్రతి ఒక్కరికి కూడా 50 సంవత్సరాలు కలిగిన మా సోదరులకి 50 సంవత్సరాలకే బీసీ సోదరులకు కూడా నెలకొచ్చి 4,000 రూపాయలు వాళ్ళు కూడా మేము పెన్షన్ ఇస్తామని కూడా చెప్తున్నాం. ఈ రకంగా కూడా చెప్పుకుంటూ పోతే చాలా పథకాలు మన అన్న చంద్రబాబు నాయుడు గారు పెట్టారు. వికలాంగులకు వచ్చి 6,000 రూపాయలు పెన్షన్ కూడా ఇస్తాం. ఇక్కడ కూడా చాలా మందికి ఇవి కూడా పైన రేషన్ కార్డు కూడా తీసేశారని చెప్పారు. తప్పకుండా వాళ్ళకు కూడా మళ్ళీ తిరిగి ఇప్పిస్తామని కూడా చెప్తున్నాం. కరెంటు ఛార్జీలు కూడా పెంచను అని మన అన్న చంద్రన్న చెప్పారు. ఎన్టీఆర్ క్యాంటీన్లు కూడా మనం పెడుతున్నామని కూడా ప్రత్యేకంగా మీకు అందరికీ కూడా నేను చెప్తున్నాం. ఈ రకంగా ప్రతి ఒక్క కుటుంబానికి ఎంత తక్కువ అనుకున్నా దాదాపు 10,000 నుంచి 12,000 రూపాయల దాకా నెల నెల వస్తుందని ప్రత్యేకంగా మీకు అందరికీ కూడా పేరు పేరున కూడా తెలియజేసుకుంటూ మీ అందరి ఆశీస్సులు కూడా నాకు కూడా ఇవ్వాలని మిమ్మల్ని అందరినీ కూడా నేను పేరు పేరున నేను కోరుకుంటున్నాం. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇవన్నీ కూడా తీరుస్తాం. దీనికన్నా ముఖ్యంగా నీళ్లు, మా మహిళలకు ఎక్కువ నీళ్ల సమస్య ఉంది మనకి. పొద్దున్న లేస్తే మగవాళ్ళు జోరుగా బట్టలు వేసుకొని బయటికి పోతారు, కానీ ఆడవాళ్ళు మాత్రం ఇబ్బంది పడేది మనమే కాబట్టి ఆ నీటి సమస్య గురించి మనకే తెలుసు. తప్పకుండా తన నేను కూడా ఒక మహిళే కాబట్టి నీటి సమస్య కూడా నేను ఈసారి తీస్తానని లాస్ట్ టైం కూడా చేశాం. కొంతమంది అడ్డంకులు వేశారు. ఈసారి మాత్రం ప్రతి ఇంటికి నీటి కొల ఇస్తానని మరొక్కసారి మీకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు కూడా తెలియజేసుకుంటూ, అక్క చంద్రబాబు తెలుగుదేశం గాని, అదేవిధంగా బీజేపీ గాని, జనసేన వీళ్ళు ముగ్గురు కూడా కలిసి బాగా పనిచేసి మంచి మెజార్టీ నాకు ఇవ్వాలని ప్రత్యేకంగా ఒకటి ఎంపీకి, ఒకటి ఎమ్మెల్యేకి. ఎంపీ వచ్చి బీకే పార్థసారథి గారు, ఎంపీ వచ్చి బీకే పార్థసారథి గారు, ఎమ్మెల్యేగా నేనే పోటీ చేస్తున్నాను. మీరందరూ కూడా ఓటు వేసి వెయ్యించి మంచి మెజార్టీతో గెలిపియాల. నా గుర్తొచ్చి.